కైలాస హిమగిరి శంకరా కలికాలముచరా ఒకసారి మోము చూపించరా. కైలాస హిమగిరి శంకరా కలికాలముచరా ఒకసారి మోము చూపించరా. చంద్రమౌళి శిఖ పద్మశాలి చంద్ర కిరణాల తేజోవిహారి. చంద్రమౌళి శిఖ పద్మశాలి చంద్ర కిరణాల తేజోవిహారి. బంధమోయి మౌలింగదారి బంధమోయి మౌలింగదారి చరణు చరణు చరణంటి నిన్నే కలికాలము ఒకసారి మోము చూపించరా. కైలాస హిమగిరి శంకరా కలికాలము రా ఒకసారి మోము చూపించరా. ఎండి కొండ వాస నివాస వెలుగు నింపగరా రామయేశ. వెండి కొండ వాస నివాస వెలుగు నింపగరా రామయేశ. అర్ధనారి ఓలింగదారి అర్ధనారి ఓలింగదారి చరణు చరణు చరణంటి నిన్నే కలికాలముంచరా ఒకసారి మోము చూపించరా. కైలాస హిమగిరి శంకరా కలికాలముంచరా ఒకసారి మోము చూపించరా. ఈ డొంకలోకి ఎవరూ పోకూడదు. ఈ సమీపంలో చెరువు వద్దకు మాయల పకీరు మాయాజాలం చే ఒక పెద్ద పులి నీరు తాడు వస్తుండు. ఇది ఈ పట్టణంలోని మనుషులకు పశువులు చాలా హాని కలుగజేస్తున్నారు. దీన్ని చంపి ఆనవాలుగా దీని కూరలు గోర్లు తెచ్చిచ్చిన వారికి నా అర్ధరాజ్యమును నా కుమార్తె చంద్రావతిని ఇచ్చిన పెళ్లి చేయ వివాహం చేయబడును. ఇట్లు పులిరాజు.
అబ్బాయా ఎవరు అబ్బాయా నువ్వు? లెసమేసినట్టుకుంటావు కాగితాలు. ఏంటి అక్షరాలు ఏముంది దాని మీద?
ఈ ఊరే,
ఏ ఊరు అబ్బాయా?
ఈ ఊరే,
వామ్మో, ఈ ఊళ్ళో ఈ ముఖం తెలియకుండా నేను ఆడున్నా. అట్ట కాదు కానీ యా ఊరు మంది? ఎక్కడ?
చెరువులో పల్లె,
చెరువులో పల్లె. అది ఎక్కడుందో?
తిప్ప కింద. ఎక్కడ నీకేమి? ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
అమ్మో ఓరు నాయన, ఈయన కాడ పట్టాకత్తి కూడా ఉంది, నాయాలు నరికి నా నరుకుతాడు. అట్ట కాదు కానీ అబ్బాయా, మా ఊరు రాజుగారు వంద పులులు చంపిన పులి రాజుగారు, ఆయనే ఆ పెద్ద పులిని చంపలేక శీలాపలక వేసాడు. నువ్వు వచ్చేమో ఆ పులిని చంపితే గోళ్ళు కూరలు తోక చెవులు అంటున్నావు. అయ్యా చూస్తేనేమో చక్కనోడివి, పండు ఉన్నావు. ఎందుకు నాయన వచ్చిన దారిలో పోయా చూస్తే నిన్ను లడ్డులాగా మింగుతా అని మింగుతుంది నా నా అమ్మాయి అమ్మాయి.
నోరు మీ తెచ్చినా మర్యాద ఇక్కడి నుంచి పోతావా లేదా?
అమ్మో ఈ మనుషులు కాదు రాయు. అమ్మో పోరగాడు కత్తి తీసిండు, పెద్ద పులి సప్పిడింది. నా యాలది పోరగాని ఏం చేసిందో, నేను పారిపోయి ఏపల్ మాదరం డొంక దాకా ఉరికొచ్చిన. అమ్మాయ్యా ఇదేంది, నేను ఎంతసేపు ఇన్నే ఉరికినా ఏంది, మళ్ళీ ఏడున్నా అన్నే ఉన్నగా. నా అమ్మోటికి ఏపల్ మాదారం డొంక కాదు ఇది, చెమ్మలింగ స్వామిది నడిపది. అమ్మో ఈ పోరగా డొంకకు పోతాడు, పండు లాగుండు. ఇలా వచ్చి నేను అటు ఇటు బయటపడ్డాము. మరి ఈ పోరగాడు ఏమైపోయిందో. అమ్మ పులి, ఓరే దేవుడు అయిపోయాడు పోరగాడు. అమ్మో అది చూడట్టుంది. ఎట్టమ్మా మాట్లాడితే సప్పుడైద్దేమో, మాట్లాడపోతే మింగుద్దేమో. అయిపోయా లచ్చే గాడిద. నీకు నాకు పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఏదో అనుకుంటే ఇదైతే అనుకోలేదే. అయిపోయింది నా పని. గుడ్లు మెటకరిచ్చి వస్తుంది పెద్ద పులి. వామ్మో ఏంటి ఎటు మెసలది ఇది? కూరగాని తిన్నది, కూరగాడు పండుగలు నాయాలది తినిపోయినది. తింటే పద్దెనిమిది గంటలు నిద్రపోద్దట. నా పద్దెనిమిది ఏళ్ళ గోస దానికి పద్దెనిమిది రోజులతో పద్దెనిమిది గంటలతోటి సమానం అయిపోయింది. ఇక నన్ను తినటానికే కూర్చుంది పోరగాడు. మరి నేనైతే రెండు ఊర్లకు సరిపోయేట్టున్నా. పోరగాన్ని ఒక్క పాలే తినాలి. మా మేళ్లచెరువు వాళ్ళు బుద్ధి పూర్వంగా ఇంటింటికి కూర బో పెట్టి పెంచుకుంటున్నాను. మొత్తం అరెకరం ఇచ్చి ఊరప్ప చెప్పింది, మా అక్క దాన్ని ఇచ్చింది. అటో ఇటో వినాయకలం గారి పుణ్యాన్ని చెట్టు బాగానే చెట్టు కాయ రెండు అయితే అనుకుంటా.
నేను వచ్చి పెద్ద పులి కాడికి వచ్చి వాడైతే పులిరాజు గారి పిర్రేమో కానీ ఇది నా గొర్రెలు చూసేటట్టుంది రకమైన ఎట్టా బయటపడటం. సాకలు నాయన పోయిదారు నీ తెలివి, నీ అంత తెలియగల్లో లేడంటారు జనం. ఏ చూద్దాం, నాయాలది ఎటు సప్పిడి చేయట్లేదు. ఇది నటిస్తుంది, తిన్నదిగా ఉరకటం ఎందుకు, ఈడే దొరుకుతాడు దొన్నున్నట్టున్నాడు అనుకుంటుంది. నా యాలది నీలాంటి మహానుభావులే నాయన ఇట్లా చేశారు. అవును, ఈగలు ఆలుతున్నాయి. మరి మా ఊరు చెర్ల సాకిరేవు కాడ గుడ్డలు ఉతికేటప్పుడు కూడా మా చెర్ల చేపలు బయట చచ్చి ఉంటే ఈగలు ఆలుతాయి. అమ్మ నాయాలదాన నువ్వు సచ్చింది ఇది చేప చస్తే ఈగలు ఆలినట్టు పులి చెత్త కూడా వాడు వాడు శివయ్య గురించి కైలాసం గురించి బాడినప్పుడే అనుకున్నా పోరగాడు మహిమగల్లోడే. మరి ఏం చేసిండో నా యాలది ఇది. దీని సంగతి నేను చెప్తా చూడు. నా యాలదా అబ్బా, పెద్ద పుల్ని చంపిన. తిప్పడంటే తిప్పడు, చంపిండంటే చంపిండు. చక్కగా పులిరాజు గారి కాడికి పోవాలి. అర్ధరాజ్యకం ఇస్తానన్నాడుగా, వారి కూతుర్ని పెర్రాం చేస్తానన్నాడుగా. ఇక చూసుకున్నా సాయంరంగా నాది. ఏహే, మేళ్లచెరువు మేళ్లచెరువు కాదు, చెన్నపట్నం కూడా సరిపోదు ఇప్పుడు.
ఓహే తిప్ప, అరే తిప్ప,
తిప్పాలని తిప్పరాజు పెబు అన్నమాట.
తిప్పరాజు ప్రభువులకే, తిప్పరాజు ప్రభువులకే.
అజయ్
అరే తిప్ప, ఏయ్ ఎవడరా వాడు మళ్ళీ
ఎవడ్రా వాడు? అమ్మా
కాల్ చేస్తున్నాడు. అయ్యో
చంపిండంటే చంపిండు. నా యాల్దనా.
రోజుకు ఒక జత వేసుకుని తిరుగుతారు, అన్ని తాళ్ళు తాళ్ళు ఉంటాయి. ఏంది
అందుకని గుంటూరు వాళ్ళు నమ్మకూడదు అంటారు
పోటీ లేదా?
నా యాల్దనా.
తిప్పరాజు ప్రభువులకే.
ఈ సాకల్ని కర్ణం గారింట్లో మోజుతోటి గుడ్డలన్నీ మర్చిపోయిందయా.
ఆ ఆ కర్ణ మీద మోస్తున్నా.
ఇంకా చూసుకో.
తిప్పరాజు ప్రభువులకే, తిప్పరాజు ప్రభువులకే.
జై జై.
అరే ఏయ్ ఎవడు ఎవడు?
ఏయ్ తిప్పరాజు ప్రభునన్నమాట.
జై.
ఈడిగడ్డం వచ్చేవాడెవడు? ఈ తిప్పరగడ్డం వచ్చేవాడెవడు? ఈడి గడ్డం వచ్చేవాడెవడు? ఈ తిప్పరగడ్డం వచ్చేవాడెవడు? తిప్పడంటే తిప్పడు, తిప్పడంటే తిప్పడు, తిప్పడంటే తిప్పడు, మనగాడు తిప్పడు. ఈడి గడ్డం వచ్చేవాడెవడు? రాజు కూతురు నెక్కుకొని రంగంగా పోతుంటే మేళ్లచెరువు రైతులంతా బెమ్మరదం పడుతుంటే తిప్పరాజు వచ్చిండని మురిసి మురిసిపోతుంటే వీడి గడ్డం వచ్చేవాడు. నా ఏళ్ళి రాజుగారి ఇంటికి పోతా. అవును, రాజుగారు అవయవికాలు తెమ్మన్నాడు.
అంతే పో
తోక చెవులేగా, తోక చెవులు కోసుకొని పోతా.
అంతే
నా ఏళ్ళదానం.
చెప్పు.
అబ్బో, ఏయ్ ఎవరో తిప్పరాజు ప్రభు.